అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో రౌండ్ మొగ్గలు ఎలా రెడీ చేసుకోవాలో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి సింపుల్గా అయితే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకే నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఒకటిన్నర వెల్లేడుపు అనే ఇంచుల ఇంచులతోటి కటింగ్ అయితే చేస్తున్నాను. ఒకటిన్నర ఇంచులతో కట్ చేసుకోవటం వల్ల మనకి రౌండ్ సెంటర్లో మనకు బాల్ పెట్టి రౌండ్గా మనకి చుట్టేటప్పుడు కరెక్ట్గా సరిపోవటానికి నేను ఒకటిన్నర తీసుకున్నాను. ఇప్పుడు రెండో కలరు రెడ్ కలర్ తీసుకుంటున్నాను. ఇలా లైన్లు కొట్టుకోండి, లేదా మీకు ఐడియా ఉంది అనుకుంటే బార్కి కటింగ్ కూడా చేసేసుకోవచ్చు లైన్స్ కొట్టుకోకుండానే. నేనైతే రెండు చూపించాను. మనకి ఐడియా ఉంటే కొలతతో పని లేదు. కొంచెం కొత్తగా నేర్చుకునేటప్పుడు మనకి కొంచెం అటు ఇటు కత్తెర అనేది క్రాస్ వెళ్తుంది కాబట్టి లైన్ కొట్టుకుంటే సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇలా ఒకటిన్నర ఇంచులు ఉండేలాగా మనకి చిన్న చిన్న ముక్కలుగా పీసులు కట్ చేసేసుకోవాలి. వీటిని ఈ రెండింటి కలర్లు ఈ రెండు కలర్స్ తోటి రౌండ్ బాల్ అనేవి రెడీ చేసుకోవాలి. ఇవి చూసారు కదా, మనకి రబ్బర్ లాగా ఉంటాయి అన్నమాట బాల్స్. ఇవి నేను షాప్లో మామూలుగా మనకి దారాల కొట్లు కాడ కానీ మళ్ళీ హోల్సేల్ కొట్లు కాడ కానీ ఎక్కడైనా దొరుకుతాయండి. ఈ రెండు కలర్స్ని నేను బాల్స్ ఏరి ఏ కలర్ క్లాత్కి ఆ బాల్ పెడుతున్నాను. పెట్టేసి రౌండ్గా దారం చుట్టేసి మనకి పూలకి వేసినట్టు ఒక మెలిక అనేది ఒకటి రెండు మెలికలు అనేవి వేసేస్తున్నాను. చాలా సింపుల్గా అయితే మొగ్గలు అనేవి రెడీ అయిపోతాయి. మనకి బ్లౌజుకి ఈ మొగ్గలు చుట్టుకోవడమే కొంచెం రిస్కు, తర్వాత చాలా సింపుల్గా బ్లౌజ్ అనేది పూర్తయిపోద్ది. మీరు కనుక బ్లౌజ్ మిషన్ మీద పెట్టేసిన తర్వాత కనుక మొగ్గలు చుట్టాలనుకుంటే చాలా టైం పట్టిద్దండి. అలా కాకుండా ముందే మనకి ఇలాగ రౌండ్ మొగ్గలు పెట్టాల్సి వస్తే మాత్రం ముందుగానే కటింగ్ చేయగానే మొగ్గలు అనేవి రెడీ చేసేసుకోండి. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది కుట్టేటప్పుడు చాలా సింపుల్గా అనిపించింది అనమాట. మనకి మోడల్లో ఇలాంటి మొగ్గలు పెట్టాల్సి వచ్చినప్పుడు కొంచెం రిస్క్ పని అంటే మొగ్గలు చుట్టుకోవటం. మనకి బ్లౌజ్కి మోడల్ అనుకున్నప్పుడు ఇలాంటి మొగ్గలు చుట్టాల్సి వచ్చినప్పుడు కొంచెం రిస్క్గా ఉంటుంది, అయినా పర్లేదు, సింపుల్గా అయితే అయిపోయింది friends. Thank you thank you.